నెల్లూరు నగరంలోని ఎన్టీఆర్ నగర్, రాయపుపాలెం, తడికిల బజారు, బర్మాషెల్ గుంట, వెంగళరెడ్డి నగర్ తదితర ప్రాంతాలలో నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అధికారులతో కలిసి పర్యటించారు. స్థానిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆయన ఆదేశించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యేని శాలువాతో సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడారు. విద్యుత్, మున్సిపల్, రెవెన్యూ, సచివాలయ సిబ్బంది దాదాపు తొంభై శాతం వరకు త్వరితగతిన సమస్యలు పరిష్కరించినందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నానన్నారు. మిగిలిన పనులు నేటి సాయంత్రానికి పూర్తి చేసి విద్యుత్ సరఫరా అందించేటట్లు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించామన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు గౌతమ్ అరుణ, మొగళ్లపల్లి కామాక్షిదేవి, ఓబిలి రవిచంద్ర, సంక్రాంతి అశ్విని, వైఎస్సార్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వల్ల దాదాపు ఒక రెండు రోజుల పాటు దాదాపు రెండు వందల యాభై పైగా స్తంభాలు పడిపోవటం, వందలాది చెట్లు పడిపోవటం, డ్యామేజ్ అవటం, ఏదైతే ఈదురుగాలుల వల్ల పెద్ద ఎత్తున గాలుల వల్ల ఇవన్నీ కూడా చూసాం. ఎప్పుడైతే వర్షం తగ్గిందో అక్కడి దగ్గర నుంచి కరెంట్ డిపార్ట్మెంట్ అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్కి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే నిన్న రాత్రి మొన్న రాత్రి నిన్న రాత్రి కల్ మొన్న రాత్రి కల్లా కూడా పూర్తిగా ninety percent ninety five percent Nellore నగరాన్ని పూర్తిగా కరెంట్ రెస్టోర్ చేయటం, అలాగే సచివాలయ సిబ్బందికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దీంతో పాటు ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక రోజు పాటు, ఒకటిన్నర రోజు పాటు కొన్ని ప్రాంతాల్లో దాదాపు రెండు రోజుల పాటు కరెంటు లేకపోయినా అర్థం చేసుకున్నందుకు. ఎందుకంటే ఇది ఒక ఎవరు మానవ తప్పిదం కాదు, ఇది ఒక న్యాచురల్గా కెలామిటీలాగా ఇది వర్షాలు వచ్చినాయి, స్తంభాలు పడిపోతే దాన్ని రెస్టోర్ చేయటం. ఎందుకంటే నిన్న బాలాజీ నగర్లో కరెంటుని రెస్టోర్ చేస్తూ ఉంటే కూడా ఒక వ్యక్తికి ఇబ్బందికరమైన పరిస్థితి రావటం, వాళ్ళందరూ కూడా భయపడి వెళ్ళిపోవటం, అయినప్పటికీ మళ్ళీ వాళ్ళందరినీ రిక్రూట్ చేసుకొని కర్నూలు నుంచి కడప నుంచి అందరినీ పిలిపించుకొని మొత్తం డే అండ్ నైట్ కరెంటు వాళ్ళందరూ కూడా పనిచేయటం, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు శానిటేషన్ మీద దృష్టి సారించడం, ఎక్కడికెక్కడి సెక్రటేరియట్లు వాళ్ళు కూడా దాన్ని ఎన్యూమరేషన్ చేసుకోవటం, సో అన్నీ కూడా తీసుకుంటే దాదాపు అంతా కూడా అక్కడక్కడ కరెంటు స్తంభాలు కూలినప్పటికీ ఆ కరెంటు స్తంభాలు కనెక్షన్స్ ఇచ్చుకుంటూ ఒక్కొక్కటి అక్కడక్కడ ఉన్న సింగిల్ పోల్స్ అంతా కూడా మార్చుకుంటూ ఈరోజు నైట్ ఈవినింగ్ కల్లా హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు చెట్లు రిమూవల్ కానీ స్తంభాలు రిమూవల్ కానీ అన్నీ కూడా పూర్తి నీట్గా కూడా మళ్ళీ రెస్టోర్కి తీసుకురావచ్చారు. సో ప్రజలను ఒకటే కోరుతాను, ఇట్లాంటి టైమ్స్లోనే సపోర్ట్ ఉండాలా. ఎందుకంటే రాజకీయాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఇట్లాంటప్పుడు అందుకంటే ఇది ఎవరు ఎవరో కలిసి చేసింది కాదు, ఎవరు ఇది చేసింది కాదు. ఇట్లాంటి ఒకరికొకరు సపోర్ట్గా ఉండి ఒకరొకరు, ఎందుకంటే ఇట్లాంటివి వచ్చినప్పుడే ఇప్పుడు ఇట్లాంటి ఎప్పుడో ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత పెద్ద ఎత్తున రావటం జరిగింది. ఉదాహరణకి ముఖ్యంగా ఈ ప్రాంతం ఏదైతే లక్ష్మీ సాయి నగర్ కానీ ఎన్డీఆర్ లేఅవుట్ అయితే నిన్న పొద్దున్న దాకా కూడా వాళ్ళకి కరెంట్ రాని పరిస్థితి. కారణం ఏంటంటే మెయిన్ లైన్ ఏదైతే ఉందో అదే డ్యామేజ్ అయిపోవటం. ఆ రోజు నైట్ దాన్ని ఎంతమంది చేయాలనుకున్నా కూడా దాన్ని కానీ టచ్ చేసినా చేసినా మొత్తం ఈ ఐదు డివిజన్లు అంతా కూడా కరెంటు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి అయినప్పటికీ కూడా ఈ ప్రాంతం వాళ్ళు అర్థం చేసుకున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. దాన్ని కూడా నిన్న మార్నింగ్కే టెన్ లెవెన్ కల్లా రెస్టోర్ చేయడం జరిగింది. సో అందరికీ కూడా ధన్యవాదాలు, సహకరించినందుకు, ప్రజలకి కూడా అర్థం చేసుకున్నందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగా అందరూ ముఖ్యంగా మా పార్టీ కార్పొరేటర్ల దగ్గర నుంచి స్థానిక నాయకుల దగ్గర నుంచి అన్ని డివిజన్స్లో కూడా ఎప్పటికెప్పటికీ ఆ ప్రాంత ప్రజలతో మమేకమై వాళ్ళకి చెప్పుకుంటూ పరిస్థితులు వివరించుకుంటూ దగ్గరుండి ఎక్కడైతే ఫుడ్ కానీ వసతులు కానీ ఏ ప్రాంతంలో కల్పించాలో అన్నీ కూడా కల్పించిన మా నాయకులకి, కార్పొరేటర్స్కి, అందరికీ, కార్యకర్తలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఒక సమిష్టిగా చేయబట్టే ఈరోజు చాలా ఫాస్ట్గా నెల్లూరు నగర నియోజకవర్గం మీరు చూస్తే ఏ ప్రాంతంలో కూడా వర్షం ఆగిన వెంటనే కరెంట్ రిస్టోర్ చేయటం, తగ్గిన వెంటనే శానిటేషన్ తీసుకోవటం, సో ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా కూడా వార్ ఫుటింగ్ మీద కమిషనర్ గారి దగ్గర నుంచి నుంచి కలెక్టర్ని కూడా అభినందిస్తాను. ఎందుకంటే ఎప్పటికెప్పటికీ అందుబాటులో ఉండి ఏమైనా అవసరమా సార్, ఎక్కడ ఏమైనా కావాలని అడిగిన అందరికీ కూడా ధన్యవాదాలు. సో ఆల్మోస్ట్ అంతా కూడా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. అక్కడక్కడ కొన్ని కొన్ని స్తంభాలు అవి కూడా రెస్టోర్ చేసి ఈవినింగ్ కల్లా కంప్లీట్గా కూడా పూర్తి అవుతుందని చెప్పి తెలియజేస్తాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.